నమస్కారం అందరికీ, welcome back to our channel Sweet Basha. ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ సింబల్ వస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్ లోకి వస్తుంది. మీరు చేసే సపోర్ట్ ని చూసేటైతే మాకైతే చాలా అంటే చాలా ఆనందంగా కనిపిస్తుంది. ఇంకా మీ సపోర్ట్ మాపై ఎప్పుడు ఇట్లనే ఉండాలని కోరుకుంటున్నాము. మీ సపోర్ట్ ఎట్లుంటే మాకు కూడా అలాంటి వీడియోస్ తీసుకురావాలనిపిస్తుంది కాబట్టి ముందు ముందుకు మీకోసం మంచి కంటెంట్ వీడియోస్ తీసుకొస్తాం కాబట్టి ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండుర్రి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయరు, షేర్ చేయరు. వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయరు. మన సబ్స్క్రైబర్లకు కానీ మన వీడియోస్ ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే చాలా కృతజ్ఞతలండి. మీకు ఎట్లా రుణపడి ఉండాలో అస్సలు అర్థమైతలేదు మాకు. మా స్వీట్ భాష టీం అందరి తరపు నుంచి చెప్తున్నాము మనస్ఫూర్తిగా చాలా అంటే చాలా thanks అండి. గిట్లనే సపోర్ట్ చేయరు. మీ సపోర్ట్ మాపై ఎట్లుంటే మాకు కూడా అలాంటి వీడియోస్ తీసుకురావాలనిపిస్తుంది కాబట్టి గిట్లనే కొనసాగించాలని కోరుకుంటున్నాము. ఈ రోజు మన వీడియో ఏంటంటే, పెళ్ళైన తర్వాత ఆడపడుచు ఇంటికి వస్తే, ఆడవిల్లు ఇంటికి వచ్చినాక ఇక కోడలిది కొంచెము ముక్కు ముఖం మార్చుకుంటా, ముఖం అక్కడ పెట్టుకుంటా, ముక్కు ఇక్కడ పెట్టుకుంటూ ఉంటది కదా. ఇక అట్లాంటి వీడియో తీసుకురామని ఒక అక్క ఎప్పటి నుంచో కామెంట్ చేస్తుంది. అందుకే ఈ రోజు ఆ కొత్త కంటెంట్ వీడియోతో మేము ముందుకు వచ్చాము. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయరు, షేర్ చేయరు. వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయరు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఏమే మమ్మీకి ఫోన్ చేసినావా ఇయ్యాల? పిల్లలకు సెలవులు ఇచ్చినట్టు మరి ఫోన్ చేసి మాట్లాడు, ఎప్పుడు వస్తారంట? ఇక ఆమె రాకున్నా సరే కానీ పిల్లలను పంపించమని, ఇక నా పానం అంతా పిల్లల మీదనే గుంజుతుంది.
అవునయ్యా, నాకు ఇట్టగా పిల్లల మీదనే గుంజుతుంది పానం అంతా. ఇక మమ్మీ ఇట్లా రాక చాలా దినాలు అవుతుంది. ఇక రా మమ్మీ రా మమ్మీ అంటే మొన్న ఉగాది పండుగకు రమ్మంటే రాలే, ఇంకేదో పండుగకు రమ్మంటే రాలే. ఇక పిల్ల ఏమైనా ఇక పిల్లలు పడిపోవాలమ్మా, మళ్ళా స్కూలు డుమ్మగొట్టుడు అవుతుంది, ఎందుకు సెలవులు ఇచ్చినాకనే వస్తామని ఇన్ని దినాల సంది ఆపింది. ఇక ఇప్పుడు రమ్మంటే ఏమంటది ఏమో. జరుండు జరుండు ఒకసారి అయితే ఫోన్ చేసి అనుకుంటా పిల్లలను పంపి అంట. ఫస్ట్ అయితే నువ్వు ఇట రా బిడ్డ అని చెప్తా, ఇక నేను రాను అని ఏదో ఒకటి సాకులు చెప్పింది అనుకో. సరే నువ్వు రాకుండా సరే బిడ్డ పిల్లలను పంపి మా పానం గుంజుతుంది అని చెప్పి తోలుకొస్తాయ్యా. పోయి జరుండు ఫోన్ చేసి మాట్లాడతా.
ఆ చేయి చేయి చేసి మాట్లాడు, ఏమంటదో చూద్దాము.
ఆ మమ్మీ బాగురా అమ్మా? ఆ బాగున్నామమ్మా. ఏం చేస్తారు? నాయనకి ఇంటికానే షాయ్ తాగిర్రానే? లేడమ్మా ఇంకా షాయ్ తాగలేదు. ఇక మీ వదినే రెండు దోశలు వేసి ఇచ్చింది. ఇక నేను రెండు దోశలు, మీ నాయనకు రెండు దోశలు తిని ఇక గిట్ల కూర్చున్నాము. ఒకటే పని ఫోన్ చేయని అడుగుతున్నామా మీ నాయన. మమ్మీకి ఫోన్ చేయి రమ్మను, సెలవులు ఇవ్వచ్చు పిల్లలకని అంటుండు. మరి నిజమేనారా సెలవులు ఇచ్చిర్రా పిల్లలకు బడికి పోయిర్రా? ఆ ఇచ్చిర్రమ్మా, ఇక నిన్నటిదాకా పోయొచ్చిర్రు, ఒక పూట పోయొచ్చిర్రు నిన్న. ఇక ఇయ్యాల సంది సెలవులు అన్నారమ్మా.
మరి సెలవులు ఇచ్చినాక రారాదురు బిడ్డ, బట్లాడు బట్లాడు రావాలేందమ్మా మీతోని, మా పానమంతా పిల్లల మీద నీ మీదనే గుంజుతుంది బిడ్డ. ఎన్ని దినాల సంది బట్లాడుతున్నాము, రర్రమ్మ రర్రమ్మ అంటే వస్తామా వస్తామంటకు ఇక బడికి సెలవు పెట్టుడైతే మళ్ళీ వేస్ట్ అవుతుంది, డుమ్మ కొడితే మళ్ళా పిల్లల చదువు ఖరాబ్ అవుతుంది. ఇన్ని దినాల సంది రేపు వస్తామా వస్తాంటివి, మొన్న ఉగాది పండుగకి రాకపోతే మా పానం అంతా గుంజుతుంది తల్లి, పిల్లల మీదనే ఉంది. అగు నాయన ఒకటే పని నాయంబటే తగులుతుండు, రారాదు రమ్మ ఇప్పుడు సెలవు లేదా, పిల్లలను పంపిద్దాం అనుకుంటున్నామ్మా. ఇక నేను ఈడొస్తా, మీ అల్లునికి పొద్దుగల లేచి టిఫిన్ బాక్స్ కట్టాలి, ఇక అదో ఇదో చూసుకోవాలి ఇంట్లో పని, ఇక అదంతా మా అత్త కుక్కదానికి ఏడ శాతం అవుతుంది చెప్పు. పిల్లలను పంపిస్తా మరి నాయన నాన్న పంపి నువ్వన్న పిల్లలను తీసుకోవద్దు రర్రి. అరే నేనే వచ్చి తోలుకొస్తా, ఇక మీ నాయన ఏం రాడు, ఆయన శాతం అయితే లేదు కానీ నేనే వచ్చి తోలుకొస్తా గానీ ఇక నువ్వు ఇట్లా రారాదా, పిల్లలతో పాటు రెండు దినాలు ఉండిపోదువు. ఇక పిల్లలంటే సెలవులు అయిపోయేదాకా ఉంచుకుంటా గానీ ఇక నువ్వు ఇట్లా రెండు దినాలు వచ్చి ఉండిపోదురా బిడ్డ, జర పానం నిమ్మలమైతుంది, మా పానం అంతా మీ మీదనే ఉందిరా, గట్ల చేస్తావు. అయ్యో మీ అత్త గంట శాత కాకుంటుందా, ఒక రెండు రోజులు కొడుకుకి పొద్దుగల మబ్బులు లేచి వండి పెట్టదా అమ్మ గట్ల మాట్లాడతావు, ఇంకెన్ని దినాలు అమ్మ చేసి చేసి ఎట్లయినా చూడు, దా రెండు రోజులు వచ్చి నిమ్మలంగా తిని పండుకుందిరా అమ్మ, జర నిమ్మలంగా నేను చేసి పెడతా గాని. సరే సరే అమ్మ, ఇక మీ అల్లునికి చెప్తా, ఏమనడు ఆయన పోతామంటే ఇక పొర్రి అని అంటాడు, ఏమనడు గాని. ఇంకా సరే మరి ఎన్ని గంటలకు వస్తావే, తయారై ఉంటాము. ఇక పిల్లలకి తప్పటి సంది తలుగుతుర్రు, ఎప్పుడు పోదామే అమ్మమ్మ ఇంటికి, ఎప్పుడు పోదామే అంటే మీరు వర్రయ్య తాత వస్తాడేమో నేనేం రాను అని చెప్తున్నానే. సరే నేను ఇట్లా తయారయ్యి వస్తా తీయే. కాదే నువ్వు ఒకటి ఏ పని రారా అంటావు, వద్దునేమో ఒక్కనాడన్న ఫోన్ చేసి మరి ఏం చేస్తురాక ఎట్లు రాక పిల్లలు సెలవులు ఇయ్యమని రర్రి అని ఒక్కనాడన్న మాట్లాడుతుందా అని నువ్వు గట్లా మాట్లాడతావు. నువ్వు ఒకటే పని రారా అంటే నువ్వు నాయన ఇద్దరు ఎవరు అనుకో, ఇక మాకు నిమ్మలంగా ఉంటది, ఎప్పుడంటే అప్పుడు వస్తాము పోతాము. ఇక వదినకి ఇష్టం లేనిది ఇక వదినని బాధ పెట్టుడు ఎందుకే వచ్చి, ఇక అందుకనే నాకు రాబుద్ది అయితే లేదమ్మా ఈ మధ్యలో, అందుకే వస్తలేను. నువ్వు ఏమనుకుంటావో ఏం కథనో కానీ నా మనసున్న మాట చెప్తున్నానే. ఓ అమ్మ పిల్ల ఇట్లా మాట్లాడుతుంది చూడు. కాదమ్మా నువ్వు గట్లా ఆలోచిస్తావేంద్రా, కాదు వదినుంటేంది మరదలుంటేంది నీకు ఎవడుంటేందమ్మా, మా సొమ్ము తింటున్నాయి అవి, దాని సొమ్ము ఏమైనా తింటున్నావా, దాని దాని మొగని సొమ్ము ఏమైనా తింటున్నావా, ఎందుకమ్మా నువ్వు దాని గురించి ఆలోచిస్తున్నావు? నేను మీ నాయన ఉన్నన్ని రోజులు రుబాబుగా రావాలి, రుబాబుగా తిని తాగిపోవాలి, ఏమనికి రా భయపడేది, గామ గురించి భయపడుతున్నా, ఆమె ఫోన్ చేసి రమ్మంటలేదు అని గామ కొరకు నువ్వేనమ్మా ఫీల్ అయ్యేది, నేను లేదా మీ నాయన లేడా? ఏమో బాగానే ఉన్నావు తల్లి, నువ్వు గట్ల గిట్ల ఆలోచించినావు అనుకో ఇక మాకు మంచి అనిపించదు బిడ్డ, నువ్వేమనుకున్నా సరే గామ గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు, నువ్వు సపదానికి తయారయ్యి ఉండి వస్తున్నా నేను, పది గంటల బస్కి వస్తా, మళ్ళీ రెండు గంటల బస్కి వద్దాము. గట్ల కాదమ్మా, మొన్న ఒక రోజు వచ్చినప్పుడే ఇక పిల్లలు ఒకటి కొంట శాతం చేస్తుర్రని వదినే పిల్లల మీద మస్తు సీరియస్ అయింది. ఇక నాకు అప్పటి సంది చాలా బాధ అనిపించింది. అరే మేము ఉత్త పుణ్యానికి వచ్చి ఎందుకు గీలను బాధ పెట్టుడు, ఇక నా పిల్లలు ఏమనకుంటే అట్లా అంటుంది, ఎందుకు వచ్చిన వాళ్ళు మా గతి లేకనా అని నాకు ఇట్లా బాధ అనిపించిందమ్మా. నువ్వేమనుకున్నా సరే ఇన్ని దినాలు అన్నకు పెళ్లి కాక ముందుకు ఏమో నాకు ఏం అనిపించకపోయేదే, మొత్తం మా ఇల్లే కదా, ఇక మా అమ్మ మా అయ్యే చూసుకుంటాను మా పిల్లల్ని అని జబర్దస్త్ ఇచ్చిపెట్టి పోయేది. కానీ ఈ మధ్యలో అట్లా అనిపిస్తలేదు. ఏమేమి వచ్చినప్పుడల్లా వదిని ఏదో ఇబ్బంది పెడుతున్నట్టు, మేము ఏదో లోపల ఇబ్బంది పడుతున్నట్టే ఉంటుంది. అందుకే వచ్చి గామనెందుకు ఇబ్బంది పెట్టుడు, ఉన్నదో లేదో ఈయనే తినుంటామని నాకు రాబుద్ది అయితే లేదమ్మా. అరే మళ్ళా గట్లా మాట్లాడుతుందేమే, కాదు నీకు దమాక్ ఇట్లా పనిచేస్తుందా పనిచేస్తలేదా మమ్మీ? నువ్వు గామ గురించి ఆలోచించుకుంటా రాకుంటుంటావే. కాదు మేము శాతనయ్యో శాత కాకునో ఇట్లా ఉంటున్నాము, మేము ఉన్న రోజులు మేము మేము మా చేతులారా మేము కష్టపడ్డాని రోజులు నువ్వు రుబాబు వచ్చి తిని తాగిపోవాలి, ఎందుకురా గాదాని గురించి ఆలోచిస్తున్నావు? ఆయన ఏమనదురా మంచిగానే చూసుకుంటది, మీరు వస్తే ఇట్లా. ఈ మొన్ననే అన్నది అక్కోళ్ళు వస్తారా అత్తమ్మ ఈ సెలవులకు వస్తారేమో అని అన్నది. అప్పుడే అనుకున్నా అమ్మో నా బిడ్డ మీద బాగానే గుంజుతుంది అనుకున్నా. కానీ ఆ పోరి ఫోన్ చేసి మాట్లాడితే ఏమవుతుందిరా, నేను మొన్ననే అన్నా, మరి వస్తారా అత్తమ్మ అని నన్ను అడుగుతున్నావు, అదే ఫోన్ చేసి అక్కని అడిగితే ఏమై అవే రెండు మాటలు అని అంటే నాకు ఏ టైం ఉంటుంది అత్తమ్మ, అయినా నా దాంట్లో బ్యాలెన్స్ లేవు అని అంటుంది. ఏమైనా చేసుకో తల్లి, ఏమైనా అంటే కష్టము. ఓ అమ్మో మొన్నటి సంది మంచిగా ఉంటుంది మాకు, అప్పుడేమో ఒకటే పంచాలు పెట్టుకునేది, ఇక మొన్నటి సంది సిగ్గు వచ్చినట్టుంది, జర మంచిగా ఉంటుంది బిడ్డ. సరే కానీ ఇక దాని గురించి ఎందుకు ఆలోచన, కానీ నువ్వు సబ్బుదాకా తయారయ్యిండు, పిల్లల్ని తయారు చేసి పెట్టి నేను వస్తున్నా కానీ డబ్బున రాతి. అరే నువ్వు ఏమొద్దు తీయ, ఇది ఎండకు వచ్చినావు అనుకో ఇక ఆగమాగం అవుతుంది, మళ్ళా నిన్ను దావకన్ను తిప్పుడు అదే అవుతుంది. ఇంటికి వచ్చినాక ఎందుకు వచ్చిన బాధ చెప్పు. ఇక మేమే పదిన్నర బస్సు ఎక్కుతాము, దెబ్బ దెబ్బ పిల్లల్ని తయారు చేసి నేను ఇట్లా తయారై వస్తా వస్తాం తీయ, నువ్వేం రాకు. ఇక నువ్వు వచ్చిన బాధని నాయన వచ్చిన బాధని ఎండకు ఆగమాగం అవుతుంది తల్లి. ఇక నేను పిల్లలకు నెత్తిలో టోపీలు పెట్టి తీసుకొస్తా తీయ, ఇక చల్ల చల్లగా ఉన్నప్పుడే ఇక నీడ పట్టుకుని నిలబడతాము, డబ్బునొస్తాం తీయ, నువ్వెందుకే వచ్చేది ఏమొద్దుకో. ఆ సరే బిడ్డ జర డబ్బును రజి రా, మీ నాయన ఒకటే పందలుతుండు పిల్లల మీద గుంజుతుంది పిల్లల మీద గుంజుతుంది అని. ఏ రేపో మాకు వస్తుంది తీయ్యా సెలవులు వచ్చినాక అంటే సరే అమ్మ మరి ఆ సరే నాయన డబ్బులు రర్రి.
ఏందంటనే ఏమంటుంది, పిల్లల్ని పంపిస్తా అంటుందా? మరి నేను పోయి తీసుకురానా, నువ్వు పోయి తీసుకొస్తావా ఎట్లా?
ఏమంటుంది అయ్యా ఇక పిల్లల్ని అయితే పంపిస్తా కానీ నేనైతే రాను అని అన్నది. ఇక నేనే అన్న చాలా దినాల సంది నువ్వు ఇల్ల రాలేదు బిడ్డ, జర వచ్చి నిమ్మలంగా రెండు రోజులు ఉండిపోదురా, ఏమైనా ఇక పిల్లలకు చేసి పెట్టుడు ఇంట్లో పని చేసుడు నీ చాలా చాలా అవుతుంది మమ్మీ, రెండు రోజులు వచ్చి రెస్ట్ తీసుకుందిరా అంటే ఇక నేను వచ్చి మీ ఇంట్లో ఎందుకే బాధ పెట్టుడు అని అట్లా మాట్లాడుతుంది అయ్యా పిచ్చి పిచ్చి మాటలు. ఏమని చెప్పు, కాదు కోడలు దానికి భయపడుకుంటుంటారు అయ్యా నా మన బిడ్డే మా పోరి తెలివిండి మాట్లాడుతుందో తెలివి లేక మాట్లాడుతుందో నాకు కోపం వచ్చింది. మొన్నటిసారి వస్తేనే వదినే ముక్క అక్కడ ముఖం ఇక్కడ పెట్టుకుంది, నాకు రాబుద్ది అయితలేదు అని అంటుంది. ఏమోగాక ఆమె గురించి ఆలోచిస్తుంది, నాకు ఏం అర్థమైతలేదు. ఇంకా సరే నువ్వు వద్దు నాయన వద్దు, ఎండ పూటకి ఏమొస్తారో నేనే వస్తుంది, పిల్లల్ని తయారు చేయించుకొని నీడ పట్టుకుని బస్ స్టాప్ లో దబ్బున వస్తాను తీయ, మీరేం రాకన్నది. సరే తీ బిడ్డ, నిజంగానే ఎండలు బాగా కొడుతున్నాయి, దబ్బున రవి అని చెప్పిన. ఇక వస్తుందేమో తీ పిల్లల్ని తీసుకొని.
సరే సరే రాని తీయే.
అత్తమ్మ ఎవరాలు ఫోన్లో మాట్లాడినావు? మా అక్కతో మాట్లాడినమ్మా. ఇక పిల్లలకు సెలవులు ఇచ్చినట్టు రవి బిడ్డ రెండు రోజులు ఉండిపోదురు, ఇక పిల్లలు ఎండాకాలం సెలవులు అయిపోయేదాకా ఇక్కడనే ఉంచుదు అని జర రామ్మా అని బతాడంగా బతాడంగా సరే తీ వస్తీ అని అంటుంది. వస్తదంటనా? సరే మేము గిట్లా మా అమ్మగారింటికి పోదాం అనుకుంటున్నాం అత్తమ్మ. ఇక మా అమ్మ గిట్ల ఒకటే ఫోన్ చేస్తుంది, రవి చాలా రోజులు అవుతుంది, ఇక పిల్లల్ని గిట్ల చూడాలనిపిస్తుంది అని అంటుంది అత్తమ్మ. మేము గిట్ల పోతాము. అరే గిన్ని దినాల సంధి ఊకొని ఇప్పుడే దోషిన అదే నీకు, ఇక అక్కళ్ళు వస్తురనగానే పోదాం అనుకుంటున్నావా ఎట్లా? ఇక ఉండు రెండు మూడు రోజులు ఉండిపోతుంది అంట అక్క, రెండు రోజులు ఉండిపోతట్టుంది. ఇక పిల్లలు ఉంటదేమో కానీ నేను చూసుకుంటా పిల్లల్ని, కానీ ఈ అక్క రెండు రోజులు ఉండిపోయినాక పోవే, మళ్ళీ ఏమనుకుంటది, అగో చూడు మా వదిన నేను రాగానే పోయింది చూడు అని ఫీల్ అవుతుంది. ఎందుకు వచ్చిన బాధనే ఉండరాదు. కాదత్తమ్మ నాకు శాతం అయితలేదు, ఇక పని చేసేందుకు ఒకటే నడుములు గుంజుతున్నాయి, ఇక పిల్లల్ని చూసుకున్నాడు నాకు ఇంట పని చేసుడు చాలా చాలా అవుతుంది, అందుకే పోయి రెండు రోజులు ఉండొస్తమ్మా. అరే పోదువే, నేను పోవద్దు అంటలేను గాని అక్క రాక చాలా రోజులు అవుతుంది కదా, ఇక అక్క వచ్చినాక రెండు రోజులు అయినాక ఉండిపోతుందంట. ఇక అప్పుడు నువ్వు పోయి పది దినాలు ఉండొస్తావా పదిహేను దినాలు ఉండొస్తావా ఇక నీ ఇష్టము. ఈ అక్క రాక రాక వస్తుంది, ఇప్పుడు ఏమనుకుంటది, నేను రాగానే మా వదిన పోయిందని ఫీల్ కాదా? మీ అన్న గిట్ల వచ్చింది అనుకో అక్కేం బట్టి ఇక ఆయన ముందే ఇట్లా ఫీల్ అవుతాడు, అగో మనం వచ్చినా గిట్ల మీ వదిన పోయింది చూడే అందుకే నేను రావద్దంట అని గట్ల ఫీల్ అవుతాడు ఆయన. ఎందుకు వచ్చిన బాధనే, అక్క పోయినాక పోదు తీయి, నిమ్మలంగా ఉండదు తీయి. సరే సరే తీ. సరే అత్తమ్మ నేను లోపలికి పోయి పిల్లలకు తినిపించి జరసేపు పండ పెడతా. ఇక మళ్ళీ అక్కోళ్ళు వచ్చిరనుకో ఇక అలా పిల్లలతో ఆడుకునేదే సరిపోతుంది. ఇక ఆ పిల్లలు పండుకొని ఇయ్యరు, ఏం చేయనియ్యరు, ఒకటే పని ఇల్లేం కాలనే పడుతుంటారు. జరసేపు అన్న నిమ్మలంగా వండ పెడతా అత్తమ్మ. సరే సరే పోవే పండబెట్టిపో. ఓ చూసినవా అయ్యా ఎంత తెలివి కలదో, ఎట్లా ఆలోచిస్తుంది చూడు. ఇక ఆ పిల్లలు వస్తే ఈ పిల్లల్ని వండనియ్యరా అని ఇక ముందుగానే వండ పెడతదంట. దీని తెలివి చల్లగుండ ఇక మన బిడ్డ అప్పుడే ఆలోచించే అన్నది మొట్టమొదలే. ఇన్ని దినాల సంది గమనించినట్టుంది. ఇక అందుకే అన్నది నాకు ఎక్కువ రాబుద్ది అయితలేదమ్మా, వదినే ముక్క ముక్క మార్చుకున్నట్టే కొడుతుంది అని అంటుంది. ఏ నిజమే ఉన్నట్టుంది అయ్యా. ఇది ఒక్కొక్కసారి ఓర్వజాలం శాతలే చేస్తుంది. ఏమో దీని మాకు ఎప్పుడు ఎట్లా పని చేస్తుందో ఏమో దానికే తెలియదయ్యా. సరే సరే ఇక పిల్లలు దగ్గర పడ రావచ్చు, నువ్వు పోయి మరి బస్ స్టాప్ నుంచి తీసుకొస్తావా, ఏమైనా పని ఉందా నీకు?
నేను ఈడ పోతట్టున్నా, ఇక పొలం కాడ మోటార్ పెట్టి రావాలి, ఇక చాలా టైం పడుతుంది, అవంతా పారేదాకా ఉండొస్తా. కానీ ఇక పిల్లలే నడుచుకుంటా మెల్లమెల్లగా నీడ పట్టుకెంచి వస్తారేమో తీయే, చెట్టు నీడకు ఆగి ఆగి వస్తారేమో తీయి.
సరే సరే జర నీడ పట్టుకుండి చేసుకో. ఓ బిడ్డ అప్పుడే వచ్చిర్రా, ఇప్పుడే మీ ఆయన పోయిండు, మీరు వస్తేనే ఊరేమమ్మ దబ్బునే వచ్చిరుగా, బస్సు దబ్బునే దొరికినట్టుంది. నా ఏమమ్మ ఊట ఎండ కొట్టినప్పుడు వస్తారేమో పిల్లలు, ఎండ పెట్టేటవుతారో అనుకుంటున్నా. ఏమమ్మ సీతమ్మ బాగున్నావా? చింతయ్య బాగుర్రా అయ్యా? ఓయమ్మ పిల్లగాడు జోరుగా తయారైండే, బూట్లు గీట్లు అంగి బాగుంది పిల్లగా, ఎవరు తెచ్చినా? మీ నాయనమ్మ తెచ్చిందా? నీకెంత ముద్దు కొడుతుందేమో. ఇక రా కన్నయ్య, ఎన్ని రోజులు అవుతుంది నిన్ను పట్టుకొని మాట్లాడక, నీకు ముద్దులంటే ముద్దులు పెట్టాలనిపిస్తుంది కన్నయ్య. జర ఈతలకు రా సీతమ్మ, ఈతలకు రారి. ఓయమ్మ తమ్ముడు నీకంటే పెద్ద కొడుతుండేమ్రో. బాగున్నామే తాత, ఇట్లా బాగుందా? ఏడు ఎక్కడ పోయిండే తాత? ఎన్నడు సందో అనుకుంటున్నాం, అమ్మమ్మ ఇంటికి ఎప్పుడు పోవాలి, మాకు హాలిడేస్ ఎప్పుడు వస్తాయి అని అనుకుంటే ఇవాళ సందు వచ్చినాయి హాలిడేస్. నేనైతే హాలిడేస్ అన్నీ అయిపోయినాక ఇంకా పది రోజులు ఎక్స్ట్రా ఉండి పోతానే, అప్పటిదాకా నేను నీ దగ్గరనే ఉంటా, ఈ ఊరు విడిచిపెట్టి పోనే. ఇక మా పట్నంలో ఏముంటే చెప్పు, ఇంట్లోకైనా బయటికి వెళ్ళలేదు మా మమ్మీ. ఇక మా డాడీ ఇట్లా బయటికి వెళ్తే కొడుతుండు, ఇక అందుకే నాకు ఇష్టం లేదే మా ఇంటికాడ ఉండుడు, అందుకే గిడింటానికి వచ్చిన. ఏడే ఆడు బబ్బులు గాడు, రమ్మనుకో. బబ్బులు ఉన్నవారా ఇంట్లో?
అక్క బాగురా, ఎప్పుడొచ్చిర్రు?
ఆ ఇప్పుడే వస్తున్నాం వదినే, బాగున్నాము. ఓ బబ్బులుగా ఎంత పెద్దగైనవేమిరా, జర ఐసుంటారా? ఓ అక్క ఎప్పుడొచ్చిర్రు? బావా అక్క అందరు వచ్చిర్రా, బాగున్నారా? మామ రాలేదా?
అరే నేను పండబెట్టొస్తే గారా ఏడంగనో నాకు తెలియకుండా నా ఇంకా మరలే వచ్చినట్టు నువ్వు. నీకేం పని బాట లేదా రా? జరసేపు నిమ్మలంగా పడుకుంటానికి ఏం రోగం వచ్చిందిరా నీకు? ఊరికొచ్చినావు, ఏం తప్పిపోతుందని వచ్చినావయ్యా? అక్క బాగుర్రా అని పలకరిస్తున్నావు, నీకు అవన్నీ ఏం పని అని పోయి వండుకోపో, మూసుకొని జరసేపు పండుకోరా నిమ్మలంగా. ఏమైనా ఇప్పటి సంధి ఆట తిరుగుడు ఇక ఇదే ఉంటది, చెప్తే ఇనవు చేయవిగా. అక్క బాగా వచ్చిన సంగతి ఇచ్చిపెట్టు గాని పోయి వండుకోపో నిమ్మలంగా.
వద్దు మమ్మీ, నేను పండుకోను, నాకు నిద్ర వస్తలేదు, అక్క బావతో ఆడుకుంటా, నేను పోను, నేను పండుకోను, నాకు నిద్ర వస్తలేదు. అరే పోనీ తీయే, అంత నిద్ర రానప్పుడు ఏం చేస్తాడు చెప్పు, ఏ జరైనాక వండుకుంటాడేమో తీయరాదు. ఇవాళ బాగా వచ్చిందని అంత మురిపం కాదు మురిపము, ఆయనతో చేసే ఆడుకుంటాడేమో తీయరాదే. ఎందుకు గట్ల తప్పిపోయినట్టు మాట్లాడతావేంటి ఒకటేసారి? ఓడన్న ఫీల్ అవుతాడా, ఓడన్న ఏమైనా అనుకుంటాడానికి ఇంత నన్ను ఆలోచించవేమే, దబుక్కుని అంటావు మాటలు. ఏ జరసేపు ఆడుకుంటే ఏమైతుంది చెప్పు, ఎన్ని దినాలు అవుతుంది ఇలా చూడక, ఇక ఆడ అందుకే మురుసుకుంటూ ఉరికొస్తే నువ్వేంటి అట్లా మాట్లాడుతున్నావు పాపము, పసిపోరానికి ఏం తెలిసే?
నువ్వు అట్లనే అంటావు, నీకేం తెలుసు? వీడు నిద్రపోతేనే మంచి హుషారుగా ఉంటాడు. ఇక రోజు మొత్తం నిద్రపోకుంటున్నాడు అనుకో, ఇక ఆడు జ్వరం పడుతుంది, ఎక్కడెక్కడో మనిషి అంతా గుంజుకపోతాడు. నీకేమరి కత్తమ్మా, నీకు తెలియదు చేయదు, ఒకటే పని మొత్తుకుంటావు నా ముందట. అరే పోతవారా పోవారా, పోయి వండుకోపోరా చేసేపు. ఏమైనా ఇప్పటి సంది ఉంటది ఇక, ఏమో ఏమో ఆటనే ఆట, తిరుగుడే తిరుగుడు. నేను చెప్తాను ఆ మాట కేరే చేయడు. పోరా మా అయ్యగాని పోయి వండుకోపోరా.
పో మమ్మీ, నేను వండుకోను, నాకు నిద్ర వస్తలేదు, ప్లీజ్ మమ్మీ, నేను పండుకోను. ఏ బబ్లు జరసేపు పోయి వండుకోపోరాదురా, ఇక జరైనాక లేచినాక వచ్చి ఆడుకుందువు తీయరాదు, ఏం తప్పిపోయేది ఉందిరా. ఇక మా పిల్లలు వస్తే ఒకటే తిరుగుడు ఉంటది, ఆట ఉంటది అని ఇక మీ అమ్మ ఫీల్ అవుతుంది కానీ పోయి వండుకోపోనా, లేచినాక ఆడుకుందువు గాని. నేను వండుకోనక్క, నేను బావతో ఆడుకుంటా, చాలా రోజులు అవుతుంది బావని చూడక, నాకు నిద్ర వస్తలేదు, నేను పండుకోను. సరే తీయమ్మ, ఇక జరైనాక ఆయనకి నిద్ర వచ్చినప్పుడు వండుకుంటాడేమో, ఒకటే పని ఆనెంకలు తరుగుతారేంరా మీరు, ఒకరి నచ్చినప్పుడు వండుకుంటాడేమో, జస్ట్ పిల్లలతో ఆడుకుంటట్టుండు. ఇక చాలా దినాలు అవుతుంది ఆడు ఒకడే అయ్యిండు, ఇక ఒకడే ఏం ఆడుకుంటాను అక్కడిక్కడ తిరుగుతాడు, ఏమన్నా అయితే ఇక నాతోని మీ నాయనతో ఆడుకుంటాడు ఉంటాడు అంతే. ఇక పిల్లల్ని చూడంగానే ఆయనకి ఇక్కడ లేని మురిపం వస్తుంది, ఆడుకొని తీయరాదు మమ్మీ, ఇద్దరు కలిసి ఆన వెనకాల పడుతుర్రు. సరే కానీ కడుక్కోపర్రు, అన్నం తిందురు. అవు కానీ ఏం కూరనేవే?
పచ్చి పులుసు చేసిన. అవునక్క కడుకో పొర్రి తిందురు గాని.
ఆగో పచ్చి పులుసు ఎందుకు చేసినవే, ఉల్లిగడ్డ కోడిగుడ్లు వండు తత్తమ్మ అని చెప్తివా, మళ్ళీ పచ్చి పులుసు చేసినానంటావు.
ఏమో అత్తమ్మ, ఉల్లిగడ్డ కోడిగుడ్లు ఉందామనుకున్నా గానీ నాకు మనసు మంచిగా లేదు, శాతం అయితే లేదు. ఇక దెబ్బ దెబ్బ చింతపండు నానేసి ఇంత పచ్చి పులుసు పిలుసుకి పెట్టినా. ఏదైతే ఏమైతుంది తింటానుకు తిందురు, కడుకో పొర్రి నాన్న.
అరే ఏమొద్దు బిడ్డ, ఇక రాక రాక చాలా దినాలకు వచ్చిర్రు, ఇక నువ్వు ఎన్ని దినాలు ఉండిపోతావో ఏమో బిడ్డ, ఇక ఎందుకు వచ్చిన లొల్లి. ఇక మీ నాయనకి ఫోన్ చేసి లేకపోతే అన్నకన్నా ఫోన్ చేసి కిలో మటన్ అన్న తీసుకురమ్మంటదా. అగో పిల్లలు చూడు ఎన్ని దినాలు అవుతుందో కూర తినక, ఎట్లా ఇది చూడు కూరలు, ఇక నిమ్మలంగా కమ్మ వండి పెడుతుంది ఈ బిడ్డ, ఇక ఉన్న రోజులు మంచిగా తినిపోదురు. అరే ఏమొద్దు తీయమ్మ, పచ్చి పులుసు చేసిందంటగా వద్దే, ఇక అదే కమ్మగా ఉంటది ఈ ఎండాకాలము, ఉడుకుడు కన్నంలో బాగానే ఉంటది. ఇక ఇప్పటికిప్పుడు మటన్ చికెన్ ఎందుకే, ఈ అన్న దగ్గర నాయన దగ్గర పైసలు ఉన్నాయో లేవో, ఇక వాళ్ళని బాధ పెట్టుడు ఎందుకే ఊకో.
అవునత్తమ్మ, ఇప్పుడు మటన్ చికెన్ ఎందుకు చెప్పు, పైసలు వేస్ట్. ఆయన బావ దగ్గర ఉన్నాయో లేవో. పొద్దుగాలనే నేను పిల్లగానికి బిస్కెట్ ప్యాకెట్ తీసుకొస్తాయో ఒక ఐదు రూపాయలు అంటే లేవంటే లేవనుకుంటా పోయిండు. ఆయన దగ్గర లేనట్టున్నాయి అత్తమ్మ. మరి పైసలు ఉంటే మామ తెమ్మను, లేకపోతే ఊకోరాదుర్రి. ఇక ఉన్నప్పుడే తెప్పిద్దరు. ఇప్పుడు అక్క కావాలి కావాలంటుందా? ఏదైనా నీళ్ళైనా నిప్పతొక్కైనా బాగానే తింటది అక్క, ఊకోరాదుర్రి. ఇప్పటికిప్పుడు ఎందుకు చికెన్ మటను?
అవునమ్మా, ఇక మొన్ననే తిన్నాము, మీ అల్లుడు మొన్ననే రెండు కిలోల మటన్ తెచ్చిండు. ఇక తినలేక తినలేక పోయినామే, ఇక మా అత్తకు మా మామకు వేడి చేసి పెట్టి ఇచ్చొచ్చిన. ఇక ఇప్పుడు మళ్ళా మటన్ తెప్పిస్తావంటే ఇక మాకు తినబుద్ధి కాదే, మొన్ననే ముఖం కొట్టినట్టు అయ్యింది. ఏమొద్దు పప్పు పచ్చిపులుసు నిమ్మలంగా తిని ఇంతసేపు పండుకుంటాను తీయి, ఎందుకే ఇప్పటికిప్పుడు తెప్పిస్తాంటావు? నేను ఆయన దగ్గర అన్న దగ్గర పైసలు ఉన్నాయో లేవో ఊకో. అరే ఎందుకుండే రాళ్ళ దగ్గర ఎప్పుడు ఉరుకులాడుతూనే ఉంటాయి, మీరు ఎప్పుడు వస్తున్నారు మమ్మీకి అట్లా మాట్లాడతావు?
ఎన్నడో ఒకనాడు వచ్చినాడు అన్న వండి పెట్టకుంటే ఎట్లుంటాయి చెప్పు. వేమో వేమో ఎన్ని నెలలు అవుతుందిరా, వస్తాం వస్తాం అవి వస్తాం ఇవి వస్తాం అన్నారు. ఇక ఇప్పుడు కుదిరిన అది బిడ్డ మీకు? ఇక ఇప్పుడు తెప్పిస్తాంటేమో వద్దు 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 అని అంటావు. నీకు తిండి మీద గుంజదా బిడ్డ? ఒక్కొక్కరు ఎట్లా తింటారు, పొద్దుకు నాలుగైదు సార్లు తింటారు. ఇక నువ్వేందమ్మా ఒకటి రెండు సార్లు తిననికే ఇంకా ముందు ఆడతావు. ఇక రెండు పిల్లలకేమో కీమ లెక్క కొట్టించుకురామంట, ఇక మనందరికీ అర్ధ కిలో మటన్ అయితే చాలు చాలమ్మా. నాయనకు ఫోన్ చేస్తే రెండు.
సరే అత్తమ్మ, మామకు ఫోన్ చేసి అన్నయ్య పోతేస్తాడేమో. అవు గాని అక్క, ఉత్తగానే గట్లొచ్చినావు, చేతులకు గాజులు వేసుకోలేదు, మెడల గొలుసు లేదు, బొట్టు లేదు. ఎందుకక్క గట్లనే ఉత్తగా ఊపుకుంటొచ్చినావు? ఏమైంది? ఏవి లేవా? అన్ని కుత పెట్టుకుర్రా, బ్యాంకులలో పెట్టుకుర్రా?
అవునే, అన్ని బ్యాంకులోనే ఉన్నాయి. ఇక మొన్న మీ అన్నకు ఏదో పైసలు అవసరం పడ్డాయంట అర్జెంటు, ఇక అప్పటికప్పుడు ఎవరిస్తారని ఇక బ్యాంకుల గొలుసు చేతి గాజులు అన్ని బ్యాంకులో పెట్టొచ్చింది.
ఏ బ్యాంకులమ్మ ఎప్పుడు అప్పు అడుగుంటూనే ఉంటారు వీళ్ళ దగ్గర. కాదు, ఒక లక్ష రెండు లక్షల దగ్గర పెట్టుకుంది ఏ మనుషులమ్మ మీరు? బాగానే ఉర్రు. ఇంకా బంగారం కుదబెట్టి తెస్తారు.
నీకు కాకున్నట్టు గట్లెందుకు మాట్లాడుతున్నావే? నా బిడ్డకు నాము చంపియదా అని నీకంటే ఎక్కువ పెట్టినా. ఇక మొగడు మంచోడే గాని అత్తగారు చక్కగా లేక ఇక దానికి దీనికని నా బిడ్డ బంగారం అంతా తీసుకొని బ్యాంకులో పెట్టుకుర్రు, కుద పెట్టుకుర్రు. ఏ ఏమంటాం చెప్పు, పోనీ పోనీ అనుకున్నాము. కాదే నీకు కాకున్నట్టు అక్కను గట్లంటే ఫీల్ కాదా అని. ఓ అమ్మ మీ అమ్మగారు ఆక పెట్టి రాని మెడలు ఇంతలా గొలుసు, చేతులకు బంగారు గాజులు వేసుకొని తిప్పుతున్నారు. ఇయ్యరు ఇయ్యా. ఈ అక్కకి ఇట్లా అన్ని అలా పెట్టినాయి. ఇక పరిస్థితి బాగాలేక బ్యాంకులలో పెట్టుకుర్రు. ఇంకా రెండు మూడు దినాలు అయితే తెచ్చుకోరా, ఆమె ఇట్లా తిప్పదా అని. ఎందుకు గట్ల ఇజ్జత్ తీస్తట్టు మాట్లాడుతున్నావు అక్కను? మిమ్మల్ని ఉండనీయరాదు.
అరే ఇప్పుడు నేను ఏమన్నత్తమ్మా, ఇక బంగారం గిట్ల వేసుకొని రాలేదక్క, ఉత్తగానే వచ్చినావు, గట్ల బాగలేదు అని చెప్తున్నా. నువ్వు ఏడి కాడికి ఆమె కంటే ముందే ఫీల్ అవుతావేందమ్మా? అందుకే మీ జోలికి రాబుద్ది కాదు, మిమ్మల్ని ఒక్క మాట గిట్ల అనబుద్ధి కాదు. ఇక మీరు ఎప్పుడు గిట్లనే చేస్తారు, ఏమన్నా కష్టమే. అందుకే నేను ముందుగా అతను చెప్పిన మా అమ్మగారింటికి పోతత్తమ్మ, చాలా రోజులు అవుతుంది అంటే నువ్వు పోనీయకుంటే ఇక్కడనే ఆపుతీవి. అగ చూడు ఎట్లా మాట్లాడతారు, ఇక తల్లి బిడ్డలు ఒకటైతారు, ఇక నన్ను ఎప్పుడు వేరు చేసే మాట్లాడతారు మీరు.
ఏమోనమ్మా నీకు ఎరుక, ఏమనంటే కష్టం, నిన్ను ఏడు కాడికి ఫీల్ అవుతావు. అరే ఊకో అమ్మా, నా కోసము మీ ఇద్దరు ఎందుకు లొల్లి పెట్టుకుంటురే, ఊకో ఊకో. అది బిడ్డ నువ్వు వచ్చినప్పటి సంధి చూస్తున్నా, అప్పటి సంధి ఏదో సూటిపోటు మాటలు ఇష్టం లేనట్టు ఇష్టం ఉన్నట్టు ముక్క అక్కడ ముఖం అక్కడ పెట్టుకొని మాట్లాడుతుంది. అందుకే నాకు కోపం వస్తుంది. నువ్వు ఊకో బిడ్డ, దీని సంగతి ఏందో చూసుకుంటా నేను. ఎట్లుంది అయ్యాలంటే మన video video continuation part two రేపు వస్తుంది. అది చాలా ఇంట్రెస్టింగ్ గా చాలా ఫన్నీగా ఉంటది. ఈ వీడియో మన వాళ్ళందరికీ నచ్చింది అనుకుంటున్న. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయండి. వీడియో కంటిన్యూషన్ పార్ట్ టూ కావాలన్న వాళ్ళు కూడా కింద కామెంట్ చేయండి. ఈ సిరీస్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది. లేకపోతే ఇది సిరీస్ లాగా వద్దు, ఇంకా వేరే కొత్త కంటెంట్ తీసుకురాది, ఇట్లా సపరేట్ సపరేట్ కంటెంట్ వీడియోస్ బాగున్నాయి అని చెప్పేటోళ్ళు కూడా కింద కామెంట్ చేయండి. మీకోసం తీసుకొస్తాము. కొత్త కంటెంట్ ఐడియాస్ ఏమైనా ఉంటే కింద కామెంట్ చేస్తే మీకోసం పక్కా తీసుకొస్తాము. రేపు మరొక మంచి వీడియోతో రేపు ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి స్వీట్ భాష. బాయ్ బాయ్ అందరికీ, రేపు మళ్ళీ కలుద్దాం.